ఈ సంవత్సరము 2025 హైదరాబాద్ పోలీస్ సిటీ పోలీస్కి చాలా సహకరించి మనకు ప్రోత్సహించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, Honourable Chief Minister of Telangana Shri Revanth Reddy గారికి, Honourable Deputy Chief Minister Mallu Bhatti Vikramarka గారికి, అట్లానే చీఫ్ సెక్రటరీ శ్రీ రామకృష్ణారావు సార్కి, మన హోమ్ సెక్రటరీ సివి ఆనంద్ సార్కి, మన డీజీపీ శివధర్ రెడ్డి సార్కి నా తరపు నుంచి, హైదరాబాద్ పోలీస్ సిటీ పోలీస్ తరపు నుంచి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. I thank all of them for their continuous support and continuous guidance. అట్లానే ఈ ఒక్క మన పనిలో మనకు ఒక మెరుగైన పోలీసింగ్ చేయడానికి, సురక్షితమైన పోలీసింగ్కి సహకరించిన మన జిహెచ్ఎంసీ కమిషనర్ శ్రీ కన్నన్ గారికి, అట్లానే మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఇలంబర్తి గారికి, మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ సందీప్ సుల్తానియా గారికి, మన ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్స్ అందరు కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లానే మన హైదరాబాద్ సిటీ సెక్యూరిటీ కౌన్సిల్ మనకు బాగా సహకరించారు. శ్రీ శేఖర్ రెడ్డి గారికి, వాళ్ళ టీం కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లానే ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ కూడా బాగా సహకరించారు. హైదరాబాద్ సిటీ పోలీస్ తీసుకున్న ప్రతి ఒక్క ఇనిషియేటివ్, ప్రతి ఒక్క కార్యక్రమం, ప్రతి ఒక్క బందోబస్తు అందరూ వచ్చి హైదరాబాద్ సిటీ పోలీస్కి బాగా సహకరించారు. వాళ్ళందరికీ హైదరాబాద్ సిటీ పోలీస్ తరపు నుంచి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లానే మీరందరూ కూడా మన ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా యాజమాన్యాలకి, ముఖ్యంగా మీ అందరు కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ తీసుకున్న ఒక ప్రతి ఇనిషియేటివ్లో, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ప్రతి ఒక్క అవేర్నెస్ కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్ళి అవేర్నెస్ తీసుకురావడంలో మీరు ఒక పాత్ర చాలా పెద్దది ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా మనము 24x7 పని చేస్తే 365 డేస్ మీరు కూడా మాతోని 365 డేస్ 24/7, 24x7 పని చేస్తూ మీరందరూ కూడా బాగా సహకరించారు. మీకు మీ యాజమాన్యాలందరూ కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లానే ప్రజల ఒక సమస్యలు కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, లేదంటే సైబర్ క్రైమ్స్ కావచ్చు, అన్ని విషయాలపైన ఉమెన్ అండ్ చిల్డ్రన్ సేఫ్టీ విషయం గురించి కావచ్చు, మీరందరూ కూడా మా ఒక్క హైదరాబాద్ సిటీ పోలీస్ ఆఫీసర్స్కి మనకు కూడా తీసుకొచ్చి దాన్ని పరిష్కారం చేయడంలో మీ యొక్క పాత్ర కూడా ఎక్కువ ఉందని చెప్పడానికి నాకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది.
ఓకే.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. అరే మళ్ళీ శివన్న.
మళ్ళీ ఏం చేస్తున్నావు నువ్వు ఫ్లాష్?
Thank you sir. చలేస్తుందేమో నాకు కరెక్ట్ టైం.
దేనికి?
హలో అమ్మా.
మీరు తీసుకొని
ఓకే అమ్మా, వచ్చేస్తాను. వచ్చేస్తాను. లేదమ్మా, ఉదయం మార్నింగ్. అవునవును, 1 6 o'clock 7 o'clock తీసుకురమ్మా, మేము లాక్ చెప్పుకుంటాం.
శివనా తీసుకోండి డౌన్ చేయండి సార్ మీరు కూడా.
అదే నేను అడుగుతాను, నేను అడిగి పెట్టించుకుంటాను.
శివనా ఏం ఇస్తారా నాయన?
ఓకే.